రామగుండం కమిషనరేట్ పరిధిలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొత్తం కేసులు తగ్గించగలిగామని రామగుండం సిపి అంబర్ కిషోర్ తెలిపారు వార్షిక మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన మర్డర్లు దొంగతనాలు రేప్ కేసులు గణనీయంగా తగ్గాయని వెల్లడించారు డ్రంక్ అండ్ డ్రైవ్ పై కఠిన చర్యలు తీసుకుని వేల కేసులు నమోదు చేశామన్నారు ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా పోలీస్ శాఖ సమర్థంగా పనిచేసిందని స్పష్టం చేశారు

तो नागरिक साहब ने जो तो है पूरा पुलिस जोड़ ले सो पुलिस प्रेजेंट प्रेजेंट टाइम तक तो विचार सिंपल कांसेप्ट होती है कहानी इनको एकड़ा ये लगा पे इसको वाली अभी साइंटिफिक वाली मार डिपार्टमेंट की होती है मान को फोर्स लिमिटेड होती है आप फोर्स की एक लगा डिप्लॉय रोड्स మనకు చేసిన స్టడీ ప్రకారం మోస్ట్ ఆఫ్ ది ప్రాపర్టీ రిలేటెడ్ ఆఫెన్సెస్ పరిధిలోచి రామగుణం వస్తున్న రోడ్స్ రేల్వే అదే విధంగా రోడ్స్ ఎక్కడ ఎక్కడ యాక్సెస్ ఉంటది అక్కడ ఎప్పుడ చుడెం జరిగింది సో అని విలేజ్ లో కూడా ఇంటెలిజెన్స్ పెట్టుకోవడం జరిగింది రైల్వే స్టేషన్స్ చాలా రెగ్యులర్ చెక్ చేయడం జరుగుతా ఉంది బస్ స్టాండ్స్ కి ముందు కూడా 2 3 టైమ్స్ నేను ఎన్ని టైమ్స్ నాకు పట్టు मैं मु एकुलगेलिया वालू पंचु आ भयंकर पंचु वाले रावण की भय पड़ता है उन्हें सिचुएशन स्टेशनी जेल पंचना अधिक पूरा भयंकर था इस समस्या आदर नमस्कार ये वो मैं माइकल डीसीपी एसीपी मंचला आस्ट्रेल डीसीपी दल्ला परिप रामलिंगर माइकल डीसीपी सिलवाड़ गार्डन ओसर ये वो का समस्या हम जो मान

ನಾವು ಕೋಇನ್ ಆ ಪ್ರಾಪರ್ಟಿ ರಿಕವರಿ ಲೋಕಲ್ ಅಚೀವ್ಮೆಂಟ್ ಆಗಿದೆ 22% ಇನ್ಕ್ರೀಸ್ ಆಗಿದೆ ರಿಕವರಿ ಆಫ್ ಸ್ಟೂಡೆಂಟ್ ಪ್ರಾಪರ್ಟಿ ಅದೇ ರೀತಿಯಾಗಿ ಅ ನಾವು ಮೇಜರ್ ಹೆಡ್ಸ್ ಆಫ್ ದಿ ಕ್ರೈಮ್ ಪ್ರಾಪರ್ಟಿ ತlgende હાઉસ ಪ್ರಾಪರ್ಟಿ ಬೈ ನೈಟ್ ಚಾಲನ್ ಪಡದಿ ರಿಕಡಿಂಗ್ सब्जेक्ट್ ಉಂಟದಿ ಏಕೊ ಕೂಡ ಊಲೋ ಬ್ಲಾಕ್ చేసి ಬೈಕಾರ್ ಜರಿನಾ ನೈಟ್ ಲೋ ಎಲೋ ಒಂದು ಕಿಲೋಮೀಟರ್ ಚೇಸ್ ಆಯ್ತು ಆಧ್ಯಾಂ ಉಂಡೆವರು ತೋರಿ ಕೂಡ

చూస్తాం ఈ నెక్స్ట్ ఇయర్లో ఏ విధంగా మనకు ఎక్కడ ఎక్కడ మనకు ఇంప్రూవ్మెంట్కి అవసరం ఉంది అది కూడా మనము డిస్కస్ చేసి నెక్స్ట్ ఇయర్ యాక్షన్ ప్లాన్లో అది అది ఇంప్రూవ్ చేసి ఈ సంవత్సరం చేసిన పనికి ఫర్దర్గా ఇంప్రూవ్ చేయాలి ఆ విధంగా కూడా నెక్స్ట్ ఇయర్ కోసం ప్లాన్ చేస్తాం థ్యాంక్ యూ